హలో ఫ్రెండ్స్, ఈ సీజన్లో చాలామంది అరకు వెళ్తున్నారు కదా. అయితే చాలామంది కస్టమర్స్తో అరకు ఖాళీ లేకపోవడం వల్ల థౌజండ్ రూపీస్ రూమ్ కూడా three thousand four thousand rupees అడుగుతున్నారు. నేనైతే ఏపీ టూరిజం వాళ్ళది హరిత హిల్ రిసార్ట్ రికమెండ్ చేస్తాను. ఇది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మనం గూగుల్లోకి వెళ్ళి ఏపీ టూరిజం అని సెలెక్ట్ చేసినట్టయితే ఏపీటీడీసీ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, ఏపీ టూరిజం వాళ్ళది. అక్కడ అకామిడేషన్స్ పేజ్లో హోటల్స్ అని కింద ఉంది కదా, హోటల్లో మనం ఎక్కడ స్టే చేయాలి, అరకు కావాలి కాబట్టి అరకు అని కొట్టినట్టయితే మినిమం టూ మంత్స్ బిఫోర్ మనకు బుక్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అవుతుంది. సో నేనైతే ఫిబ్రవరి ఫిఫ్త్కి నేను క్లిక్ చేస్తున్నాను. సో చెక్ ఇన్ టైం వచ్చి ten o'clock, checkout time వచ్చి నైన్ ఓ క్లాక్. సో చాలా హోటల్స్ ఓపెన్ అయ్యాయి ఏపీ టూరిజం వాళ్ళవి. హరిత హిల్ రిసార్ట్, టైడా రిసార్ట్, అలాగే అనంతగిరి రిసార్ట్, ఇలా చాలా రిసార్ట్స్ ఏపీ టూరిజం వాళ్ళు అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. నేనైతే హరిత వ్యాలీ రిసార్ట్ కానీ హరిత హిల్ రిసార్ట్ కానీ రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఇవి ఫ్యామిలీస్తో వెళ్ళడానికి సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. సో అవి మీకు ఎలా బుక్ చేయాలంటే బుక్ now అని కొట్టగానే చెక్ అవైలబుల్ డేట్ మళ్ళీ ఓపెన్ అవుతుంది. సో ఏసీ రూమ్ ఉంది, నాన్ ఏసీ రూమ్ ఉంది, ప్రీమియం ఏసీ రూమ్ ఉంది. సో మీకు అందులో ఏది కావాలనేది కూడా అక్కడ బడ్జెట్ బట్టి మీరు క్లిక్ చేసుకోవచ్చు.
మీ
సో నేనైతే ఈ సీజన్లో నాన్ ఏసీ రూమ్ సరిపోతుంది మనకి. నాన్ ఏసీ రూమ్ జిఎస్టీతో కలిపి నైన్టీన్ నాట్ ఫోర్ రూపీస్ అవుతుంది. నేనైతే నాన్ ఏసీ రూమ్ క్లిక్ చేశాను చూడండి. ఒక రూమ్ క్లిక్ చేశాను, two adults and one kid book చేశాను. సో అక్కడ మనం క్లిక్ చేయగానే గెస్ట్ డీటెయిల్స్ అడుగుతుంది, name, mobile number, Gmail I D అవన్నీ ఇచ్చిన తర్వాత పేమెంట్ పేజ్ ఓపెన్ అవుతుంది. సో పేమెంట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిపోతుంది. అలాగే మీకు చివరిలో హరిత హిల్ రిసార్ట్ తాలూకా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఆ ఫోన్ వాళ్ళకి చేసి కూడా మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి పేమెంట్ చేసి కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ హరిత హిల్ రిసార్ట్ అనేది మనకి జస్ట్ అరకు మ్యూజియం పక్కనే ఉంటుంది. సో ఇది అన్నిటికీ కూడా చాలా దగ్గర. మీకు అక్కడ మదగడ వ్యూ పాయింట్కి వెళ్ళాలన్నా, పద్మాపురం గార్డెన్స్కి వెళ్ళాలన్నా, లేదంటే గాలికొండ వ్యూ పాయింట్కి వెళ్ళాలన్నా ఇది చాలా దగ్గరలో ఉంటుంది. అందుకే నేను సెంటర్లో ఉంటుంది కాబట్టి ఇది మీకు రికమెండ్ చేస్తాను. కాఫీ మ్యూజియం కూడా పక్కనే ఉంటుంది. సో ఈ అరకు మ్యూజియం పక్క నుంచి ఒక జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళగానే మనకి హరిత best budget stay A P tourism వాళ్ళది కాబట్టి సెక్యూర్ కూడా ఉంటుంది.
సో ఇదైతే
అలాగే మధ్యాహ్నం దింసా డ్యాన్స్ కూడా ఆడతారు. అలాగే ఇక్కడ రెస్టారెంట్ కూడా బాగుంటుంది. సో లోపలైతే అంబియన్స్ ఈ రకంగా ఉంటుంది. ఫొటోస్ అయితే వాళ్ళు తీయొద్దని చెప్పారు కాబట్టి నీకు జస్ట్ చూపెడతాను. అంతా కూడా ప్రీమియంగా ఉంటుంది. సో ఇప్పుడు మీకైతే నేను నాన్ ఏసీ రూమ్స్ ఎలా ఉంటాయో జస్ట్ లోపలికి వెళ్ళడం కాదు కానీ జస్ట్ అవుట్ సైడ్ నుంచి చూపెడతాను.
ఈ హరిత వ్యాలీ రిసార్ట్స్ కదా ఇవి. సో ఇవి పెంకుటిల్లు మాదిరిగా పూర్వకాలంలో ఉండే ఇల్లులాగా ఒక డిఫరెంట్ అంబియన్స్లో ఉంటాయి. సో అవుట్ సైడ్ ఇది ఈ రకంగా ఉంది.
సో అరకులో ఎవరైతే కొంచెం సేఫ్ అండ్ సెక్యూర్గా రూమ్ కావాలి అని అనుకుంటారో వాళ్ళందరికీ కూడా ఏపీ టూరిజం వాళ్ళ ఈ వెబ్సైట్ నుంచి బుక్ చేసుకున్నట్టయితే మనకి బెస్ట్ ఆప్షన్. బా కాకపోతే ఇవి చాలా రష్గా ఉంటాయి. మినిమం వన్ టూ మంత్స్ బిఫోర్లోనే మనం బుక్ చేసుకుంటే బెస్ట్.
ఫ్రెండ్స్, మీరు అరకు వెళ్తున్నారా? అయితే రూమ్స్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే థౌజండ్ రూపీస్ రూమ్ కూడా ఇప్పుడు సీజన్ వల్ల three thousand rupees, four thousand rupees కూడా ఛార్జ్ చేస్తున్నారు. సో బిఫోర్గా బుక్ చేసుకుని వెళ్తేనే మీకు బెస్ట్. ఇక్కడ చూపిస్తున్నారు కదా, బోర్డు కూడా రాసింది. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా చాలా దగ్గర. సో మదగడ వ్యూ పాయింట్కి వెళ్ళాలన్నా, చొంపి విలేజ్కి వెళ్ళాలన్నా, లేదంటే చాపరాయికి వెళ్ళాలన్నా, బొర్రా కేవ్స్ వెళ్ళాలన్నా ఎంత డిస్టెన్స్ ఉంది కూడా వీళ్ళు మనకు చూపెడుతున్నారు.
ఈ అరకులో రూమ్స్ అన్నీ కూడా సీజన్ బట్టి కూడా కాస్ట్ మారుతూ ఉంటుంది. సో ఇక్కడ మీకు హరిత వ్యాలీ రిసార్ట్ ఫోన్ నెంబర్ కూడా పెట్టాను. సో మీరు వాళ్ళతో మాట్లాడి బుక్ చేసుకోండి, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.